Hello friends, welcome back to channel Sathisri vlogs. ఈ రోజు అయితే శ్రీకృష్ణుడు పరమాత్ముడు గుడికి అయితే మేమైతే వెళ్ళామండి. ఇదైతే జిల్లా పరిషత్ దగ్గర ఉంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళకపోతే తప్పకుండా అయితే విజిట్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి శ్రీకృష్ణుడిది, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే. ఇది చిన్నప్పటి నుంచి అయితే నేను వెళ్తూనే ఉన్నానండి శ్రీకృష్ణుడి గుడికి, చాలా బాగుంటుంది. కానీ ఈ మధ్య కాలంలో అయితే వెంకటేశ్వర స్వామి గుడి అయితే కిందన కూడా కట్టారండి, అది కూడా చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ టెంపుల్, తప్పకుండా వెళ్ళండి. మనసు ఎంతో పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజు అయితే మా మున్నాకైతే స్కూల్ అయితే లేదండి. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే కైంకరానికి అయితే వెళ్ళిపోయాము. టిఫిన్ ఇంకా చేసిన తర్వాత చాలా పెద్ద వర్షం పడింది. ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే కాసేపు కూర్చుని వంట అయితే ఇంకా స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. మా మున్న అయితే బుజ్జి బుజ్జి చేతులతో అయితే పువ్వు అయితే ఇచ్చాడు, అమ్మ పువ్వు పెట్టుకో అమ్మ అని. పిల్లలైతే ఇలాంటి చిన్న చిన్న ముద్దు ముద్దు మాట్లాడినప్పుడు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదండి. పిల్లలు ఎంత ఎదిగినా మనకైతే చిన్నపిల్లల్లాగా కనిపిస్తారు. కాకపోతే గారాబం అయితే ఎక్కువైతే మంచిది కాదు. భయపెట్టిన దగ్గర అయితే తప్పకుండా మనం అంటే భయం ఉండాలండి. ఈ రోజు అయితే రెసిపీస్ ఏంటో చూడండి. ఈరోజు అయితే రెసిపీస్ అయితే పప్పు టమాటా అయితే చేశాను, ఇంకా బీరకాయ కర్రీ చేశాను, ఇంకా రైస్ వండాను, ఇంకా పాపిడ్స్ వేపాను, ఇంకా తీపి అట్లు అండి, తీపట్లు అయితే వేశాను. చాలా హ్యాపీ అనిపించింది గుడికైతే వెళ్తే. తెల్లవారు తెల్లవారు పనులన్నీ అయిపోతాయి, ఎంతో పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్ సెట్ అయితే. ఎప్పుడులా అయితే చేసుకుందాంలే అని అయితే అనిపిస్తుంది, కానీ ఇంట్లో దీపం పెట్టుకొని గుడికి వెళ్ళేసి వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, చాలా తేలిగ్గా ఉంటుంది మనసు అయితేనా. ఈరోజు అయితే రెసిపీస్ అయితే ఇదండి. ఇంకా పదకొండు గంటలకే వంటలన్నీ అయిపోయిందండి. మా స్వామికి అయితే ఇంకా భోజనం అయితే పెట్టిస్తానండి. అవునండి, మీరే మీ ఇంట్లో ఎప్పుడైనా ఎవరైనా మాలేస్తారా? మాలేస్తే మీరు ఎటువంటి పద్ధతిలో పాటిస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఆయనగారు అయితే ప్రతి సంవత్సరం అయితే మాలేస్తారండి. వంటలు అయితే నేను.